మనకు సుఖం కానీ జ్ఞానం కానీ ఎలా లభిస్తాయంటే, ఏ విధంగానైతే మనం ఒక కార్యక్రమాన్ని టీవీలో చూస్తుంటామో, ఒక గేమ్లు చూస్తున్నాం అనుకోండి, అక్కడ గేమ్ దగ్గర కెమెరాస్ ఉంటాయి, ఆ గేమ్ను రికార్డ్ చేస్తుంటాయి. అక్కడి నుంచి ఇంకా మన టీవీ లోపల రిలే అవుతుంటుంది ప్రోగ్రాం. అంటే మన ఇంద్రియాలు విషయాలు చూస్తుంటే ఇంద్రియాల నుంచి చిత్తంలోకి ఆ దృశ్యాలు ఏర్పడతాయి, దాన్ని ఆత్మ గ్రహిస్తుంటుంది. అంటే ఇంద్రియాలు ఏవైతే విషయాలను చూస్తున్నాయో అవి చిత్తములో ప్రతిబింబించి అది ఆత్మ గ్రహిస్తుంటుంది. అంటే విషయాలు ఏవైనా, అంటే దృశ్యాలు కావచ్చు, శబ్దాలు కావచ్చు, రుచులు కావచ్చు, వాసనలు కావచ్చు, స్పర్శ కావచ్చు, ఏదైనా అది చిత్తం నుంచి ఆత్మ గ్రహిస్తుంటుంది. చిత్తము లోపల మనకు కావలసిన దృశ్య జ్ఞానం కానీ, శబ్ద జ్ఞానం కానీ, స్పర్శ జ్ఞానం కానీ, రుచి జ్ఞానం కానీ, వాసన జ్ఞానం కానీ పుడుతుంది చిత్తము లోపల. దాన్ని ఆత్మ గ్రహిస్తుంది. అదేవిధంగా సుఖం కూడా చిత్తంలోనే పుడుతుంది, ఆత్మ గ్రహిస్తుంది. చిదవసానో భోగ అనేది ఒక సూత్రం ఉంది సాంఖ్య దర్శనం లోపల. దీని అర్థం ఏంటంటే, భోగము అనుభవించేది ఏంటిది? చైతన్య స్వరూపము, చిత్ స్వరూపము, అంటే ఆత్మ మాత్రమే. ఆత్మ భోగాన్ని గ్రహిస్తుంది. కానీ ఈ చిత్తము లేదా మనసు లోపల జ్ఞానము కానీ సుఖము కానీ ఏర్పడతాయి. జ్ఞానం ఏర్పడేది చిత్తంలోనే, సుఖం ఏర్పడేది చిత్తంలోనే. కానీ దాన్ని భోగించేది, దాన్ని గ్రహించేది మాత్రము ఆత్మ. కనుక చిత్తము లోపల మార్పు వస్తుంది, ఆత్మ లోపల మార్పు రాదు. ఆత్మ గ్రహిస్తుంది అంతే, భోగిస్తుంది అంతే. ఆత్మ చిత్తం ద్వారా జ్ఞానాన్ని కానీ సుఖాన్ని కానీ భోగిస్తూ ఉంటారు. అదేవిధంగా దుఃఖం కూడా. అంటే చిత్తమును ఎప్పుడు ఆత్మ గ్రహిస్తూనే ఉంటుంది. చిత్తము లోపల ఎలాంటి మార్పులు వస్తే అలాంటివి ఆత్మ భోగిస్తూనే ఉంటుంది. సుఖమైతే సుఖము, దుఃఖమైతే దుఃఖము, జ్ఞానమైతే జ్ఞానము భోగిస్తూనే ఉంటుంది. అంటే చిత్తం అనేది, చిత్తము లేదా మనస్సు అనేది ఆత్మకు ముఖ్యమైనది. అంటే ఏదైనా తెలుసుకోవాలంటే సుఖం కానీ దుఃఖం కానీ జ్ఞానం కానీ చిత్తం ద్వారానే తెలుస్తుంటాయి. ఇక ఆత్మ ఏదైనా పని చేయాలన్నా చిత్తాన్ని ప్రేరేపించే మనకు కర్మేంద్రియాల ద్వారా కానీ జ్ఞానేంద్రియాల ద్వారా కానీ పని అనేది జరుగుతుంటుంది. ఏదైనా చూడాలనుకుంటే చిత్తాన్ని ప్రేరేపిస్తుంది. ఇక్కడ చిత్తము అంటే మనసు అని అనుకోండి. చిత్తము లేదా మనసు, మనసును ప్రేరేపిస్తే మనసు ఇంద్రియాలను ప్రేరేపిస్తుంది. అంటే ఏదైనా విషయాలను గ్రహించాలంటే జ్ఞానేంద్రియాలను ప్రేరేపిస్తుంది. ఏదైనా పని చేయాలంటే కర్మేంద్రియాలను ప్రేరేపిస్తుంది. ఆ విధంగా కర్మ చేస్తాము, ఆ విధంగా జ్ఞానాన్ని గ్రహిస్తాము. ఇక మనము విషయాల ద్వారా భోగాన్ని అంటే సుఖాన్ని అనుభవించాలంటే కూడా అది చిత్తము నుంచి ఆత్మ గ్రహిస్తుంది. అంటే పని చేయాలన్నా చిత్తం ద్వారానే పనిచేస్తున్నది ఆత్మ. ఏదైనా జ్ఞానాన్ని గ్రహించాలన్నా చిత్తం ద్వారానే, ఏదైనా ఆనందాన్ని భోగించాలన్నా చిత్తం ద్వారానే. అంటే భోగం కానీ కర్మ కానీ జ్ఞానం కానీ చిత్తము ద్వారానే ఆత్మ చేస్తుంది. ఈ చిత్తానికి ఇంద్రియాలకు కనెక్షన్, ఇంద్రియాలకు బయటి విషయాలకు కనెక్షన్. అంటే బయటి విషయాల నుంచి ఏవైనా లోపలికి రావాలంటే ఇంద్రియాల ద్వారా చిత్తాల్లోకి వస్తాయి, చిత్తం నుంచి ఆత్మకు చేరుకుంటాయి. చేరుకుంటాయంటే ఆత్మ భోగిస్తుంది అంతే. ఆత్మ వీటిని భోగిస్తూ ఉంటుంది. కానీ సుఖము దుఃఖము జ్ఞానము అనేది తయారయ్యేది చిత్తంలో. ఆ విధంగా మన యొక్క వ్యవహారం జరుగుతుంది. ఈ చిత్తము అంటే చిత్తము లోపల సత్వము రజము తమము అని మూడు రకాల గుణాలు ఉంటాయి. అంటే మన సంస్కారాలను బట్టి చిత్తము లోపల సత్వగుణం ఎక్కువ ఉంటే మనం ఆనందంగా ఉంటాం, రజోగుణం ఎక్కువ ఉంటే దుఃఖంగా ఉంటాం, తమోగుణం ఎక్కువ ఉంటే అజ్ఞానంలో ఉంటాం. ఈ సత్వగుణము ఎక్కువ, రజోగుణము తమోగుణము తక్కువ అనేది మనం పుణ్యకర్మలు చేసుకుంటే జరుగుతుంది. పాపకర్మలు చేసుకుంటే రజోగుణం తమోగుణం ఎక్కువ ఉంటుంది, సత్వగుణం తక్కువ ఉంటుంది, కనుక దుఃఖాన్ని అనుభవిస్తాం. అంటే చిత్తములో ఉన్న ఈ సత్వ రజో తమముల స్థితిని బట్టి మనకు సుఖ దుఃఖాలు కలుగుతుంటాయి. ఆ స్థితి అనేది దేనిపైన ఆధారపడి ఉందంటే మన యొక్క పూర్వజన్మ సంస్కారాలపైన ఆధారపడి ఉంటుంది. అంటే సంస్కారాలు చిత్తం లోపల సత్వరజో తమో గుణాలను ఎక్కువ తక్కువలు చేస్తుంటాయి. దానివల్లనే మనకు సుఖ దుఃఖాలు కలుగుతుంటాయి. ఈ విధంగా మనము సుఖ దుఃఖాలను జ్ఞానాన్ని గ్రహిస్తుంటాము.